ఉండం మాపటికి పోదుగల సారు చెప్తాం. హోగా సారు మీటింగ్ మీటింగ్ అంటే అన్నారు. మీటింగ్ మీటింగ్ అంటే అంటే మేము పోయినాము. పోతే మేము ఏమేమన్నాము, మేము మన మా లగచర్ల భూమి, మా లగచర్ల భూమి, అరబితాండ భూమి పోతున్నది, మా ఊర్లో దుద్దల భూమి పోతున్నదే పోతున్నా లేదు. మా లగచర్ల మీటింగ్ చేయాలి అంటే నన్నాము. అంటే వాళ్ళేమో దుద్దల కాడ మీటింగ్ చేసినారు. హలో చేసినారు సారు. చేస్తే ఇక మేము పోయలేము, పూరా జనం మేము లగచర్లలో ఉండము, హనుమాన్ గుడి కాడ ఉండము. ఉంటే ఆడ ఉంటే మేమేం చేసినామంటే అంటే అయితే మేము అనుకున్నాము, ఆడ కూర్చున్నాము మేము. కూర్చొని మేము ఏమిందేనా ఇక్కడ వంటలు చేస్తాము, పొద్దుగల వెళ్ళినాము వంటలు చేస్తాము, అది మండమేసినాము. మన మా తండ భూ మా తండ భూమి పోతున్నది, మా ఊరు దుడ్డెక్కడ ఏమవుతున్నది, మా ఊర్లో వేయాలి మీటింగు అంటే మాకు మా భూమి పోతున్నది, ఆడ ఏమవుతున్నది, మా తండలో వేయాలి, లేకుంటే మా లగచర్లలో వేయాలి మీటింగు అంటే మేము ఆడ నిలి కూర్చున్నాము. కూర్చుంటే కైతే సరేనే కలెక్టర్ వచ్చే వస్తే మేము అన్నాము, పిల్లలు కోపంలా ఆ కలెక్టర్ మేము అది వికారాబాద్ పోయి పోయినాము, మాట్లాడినాము, అన్నీ చేసినాము. ఏడ ఏడ ఉండదు, కొడగంటికి పోయినాము, వికారాబాద్ పోయినాము, పాలమూరికి పోయినాము, అన్నీ అడిగినా. ఎంత పెద్ద మనుషులు పెద్దలు అంటే మేము పోయినాం, మాకు లబడోళ్ళకి ఏం తెలుస్తుంది? అడవిలో ఉండేటోళ్ళం అంటే ఇంత చెవులో పెట్టుకునే కదా మా ముచ్చట పెట్టుకునే లేరు, పెట్టుకునే లేరు చెవులా పెట్టుకున్నాకుంటే వచ్చే కలెక్టర్ వస్తే గాడి నీళ్ళ నీళ్ళాడితే పిల్లలు ఊరికి పిల్లలు ఉంటే నేనేమ నేనేమన్నా హా హా రాయని కూర్చుని ఏం సంగతి ఉండదు అంటే ఇట్లా కాకుండా ఏం చేసినారంటే అంటే ఇక భూమి పోతుంది కానీ తాండా వద్దు అన్నాడు. భూమి పోతుంది కానీ తాండా పోదు అంటే భూమి ఎట్లా పోతుంది, తాండా ఎట్లా పోదు? ఇది అయింది చూడు. ఆటలకు పిల్లలు ఉరికిరి, ఉరికటాలేక కొట్టేలేరు తురికేలేరు, ఇట్లా దొబ్బినారు. కార్ల వాడే వచ్చే ఎవరు కొట్టినారు? నేను నాడే ఉండా.
నిలాడు ఎవరు కొట్టలేరు, ఎవరు చేయలేరు. ఇక ఇట్లనే పిల్లలు కోపం వచ్చి ఇన్ని చాలా మాకు మీ భూమి తీసుకుంటా ఫార్మా కంపెనీ వేస్తా అంటే మాకు అడగలు ఉండే అడగలు ఉండే కదా మాకు. ఏంటి అడగలేవు? అందరు రాజీ ఉండారు అంటే చెప్తావంట. ఎవరు ఎవరు రాజీ ఉండారు? ఎవరికి అడిగి నీకు రాజీ చేసినారు? మీనా మీనా తిరిగి ఇట్లా అంటే ఇస్తారా ఎవరన్నా? మీ భూమి మేము కొనుక్కుంటాము, ఫార్మా కంపెనీ పెడతాము అంటే భూమి వాళ్ళకి అడగలే కదా. ఆడ కొల్లె కాడ కూర్చొని మీరు తిని తాగి మాట్లాడినారు కానీ ఆ భూమి అందరు రాజీ ఉండరు అంటే ఎవరు రాజీ ఉండరు? మాకు అడగట్లు ఉండే మూడు ఎకరాలు ఉండే, మూడు ఎకరాలు ఉండే. అయితే నాకు అడగట్లు ఉండే, మాకు పెద్ద మనుషులకు తండా పెద్ద మనుషులు ఉండరు, మేము ఉండము, మీ భూమి మేము తీసుకుంటాం, ఫార్మా కంపెనీ వేస్తాము అంటే అడగట్లు ఉండే కదా. ఊకనే ఊకనే ఫార్మా కంపెనీ రాజీ అయినారు అందరూ అంటాని అంటే మాట సరిపోయినా? భూమి పది నెల మా పొట్టకు అన్నం లేదు, మా హాలత్ బేకారైంది పది నెల.
మాకు ఏ ఆపద వచ్చినా మాకు.